నమస్కారం. మళ్ళీ సోమవారం పోలవరం అని నినాదం ముందుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి సోమవారం సోమవారం పోలవరం సోమవారం పోలవరం అనే నినాదంతో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రతి సోమవారం సందర్శించేవారు. ఆ తర్వాత దాని డెవలప్మెంట్ చూసేవారు. సరే, చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వం అయిపోయింది. తర్వాత మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఈ ఐదేళ్లలో జరిగిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా లేదా అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, రాజకీయ చర్చ జరుగుతుంది. మళ్ళీ రెండోసారి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మొదటి రోజు ఇవాళ సోమవారం నాడు డిసెంబర్ పదహారు నాడు తాను పోలవరాన్ని సందర్శించారు. అయితే ఇక్కడ ఏంటంటే టార్గెట్ మారింది. నిన్న మొన్నటి వరకు మోహన్ చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి చేస్తాం పోలవరాన్ని అని ప్రకటించారు. క్యాబినెట్ మీటింగ్ తర్వాత కూడా గతంలో ఈ target two twenty twenty eight ఉండే, అకస్మాత్తుగా మరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఎందుకు మారింది అంటే రెండేళ్ళు ముందుకు ఎందుకు జరిగింది అంటే ఒక పుకారు ఏం చేస్తుందంటే రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయి కనుక అంతకు ముందే పూర్తి చేసుకోవాలని అనుకుంటున్నారా, ఈ టార్గెట్ మార్పుకు కారణం ఏమిటి అని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఒకే విధంగా ఆరు నెలల్లో మూడు నెలల్లో వెనక్కి రావడం వేరు, రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కల్లా అంటున్నారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఉన్నాం, అంటే రెండేళ్ల కంటే తక్కువ ఇరవై రెండు నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు. ఇరవై మూడు ఇరవై ఒక్క నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు. ఇంకో మూడు నెలలు తగ్గింది, రెండేళ్లకు కూడా తక్కువనే. కనుక ఎందుకు వచ్చింది అని వస్తున్నది. సరే, మంచిది ఏదైనా సరే. మొదటి తన ఐదేళ్ల పరిపాలనలో ఆల్మోస్ట్ ఆల్ డెబ్భై ఐదు శాతం ఎనభై శాతం పూర్తి అయింది పనులు, డెబ్బైకి పైగా శాతం పూర్తి పైగానే పూర్తి అయినాయి అని ఇప్పటిదాకా తెలుగుదేశం చెప్తూ వస్తుంది. ఇప్పుడు మొత్తం మీద కలిసి డెబ్బై ఆరు శాతం పనులు పూర్తయ్యాయని నిగ్గు తేల్చారు. ఇవాళ మొత్తం అంతా పైనుంచి విమానంలో ఎయిర్ వ్యూ చూశారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత మన హిల్ వ్యూ హిల్ వ్యూ ఆ గుట్టపైకి ఎక్కి అక్కడి నుంచి చూశారు. తర్వాత ప్రత్యక్షంగా పనులు జరిగే చోటుకు వెళ్ళారు. ప్రతిదానికి ఒక ఏదైతే టార్గెట్ మాత్రం చాలా కరెక్ట్గా ఏ పని ఏ రోజు ఎప్పుడు పూర్తిగా వాళ్ళని దాన్ని పెట్టుకున్నారు. మొదలేమో ఏది మనకు డ్యామ్ ఏదైతే మనకుందో కొట్టుకుపోయిన డ్యామ్ నిర్మాణానికి మళ్ళీ ఓ టార్గెట్ పెట్టుకున్నారు. ఆర్ఆర్ ప్యాకేజీ రెండు వేల ఇరవై ఆరు జూన్ పెట్టేసుకున్నారు. పూర్తి స్థాయి లెఫ్ట్ కెనాల్ అనకాపల్లి వరకు విస్తరించడం అది కూడా దాన్ని పెట్టుకున్నారు. ఎటొచ్చి ఏమైందంటే డబ్బుల సమస్య వస్తున్నది. ఇప్పుడు ఐదు వేల కోట్లు అడిగితే మంచో చెడ్డో కేంద్ర ప్రభుత్వం ఇరవై ఏడు వందల కోట్లు ఇచ్చింది. మిగతా ఈ డెబ్బై ఐదు శాతం ఖర్చు పెడితే మిగతా డబ్బు కూడా ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు.
కానీ అంచనాలు మారినాయా? ఎప్పటి అంచనాలు ఉన్నాయి? అంచనాలతో పూర్తి అవుతుందా అనేది కూడా మనకు ప్రశ్నార్థకంగా ఉన్నది. రెండు వేల పదమూడు అంచనాల ప్రకారం కేవలం ఇరవై రెండు వేల కోట్లు, మ్యాక్సిమం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతో పూర్తి కావాలని పెట్టుకున్నారు అన్నాడు. రెండు వేల పదిహేడు అంచనాలకు కూడా అంతే ఉన్నది, పెద్దగా తేడా ఏం లేదు. కానీ రెండు వేల ఇరవైలో ఇరవై తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇప్పటి అంచనాల ప్రకారం ప్రకారం రెండు వేల పదిహేడు అంచనాల ప్రకారమే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కావాలని కోరారు. ఆ తర్వాత దాన్ని సవరించిన అంచనాలు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు చేరినాయి. కానీ పాత అంచనాలే ఉంటాయి, పాత అంచనాలతో పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం షరతు విధిస్తుంది. మరి ఎప్పుడో రెండు వేల పదమూడులో అంటే ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు విభజన చట్టంలో పేర్కొన్న విధంగా చేయాలంటే అందులో పావు వంతు కూడా పూర్తి కాదు ఇప్పటి ఇప్పటి ఎస్టిమేట్స్ ప్రకారం అయితే. దాన్ని ఎట్లా అధిగమిస్తారో చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. మరి దాన్ని ఎస్టిమేట్స్ పెంచుతారా లేదా? రెండోది, ఇప్పటిదాకా రివర్స్ టెండింగ్ ద్వారా మొదట్లో నా మనకు నవయుగ వాళ్ళు చేసేది, దాని తర్వాత మా అంతకుముందు చేసిన కాంట్రాక్టర్ని మార్చి ఎల్ఎన్టీకి అప్పచెప్పారు. మళ్ళీ ఎల్ఎన్టీ తర్వాత ఇప్పుడు రకరకాలుగా అంటే రివర్స్ టెండింగ్ టెండరింగ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టెండర్ మన కాంట్రాక్టర్లు మార్చారు. ఆ తర్వాత పని ఏమీ జరగలేదు, ఎక్కడిదక్కడే ఉన్నారు అన్నారు. ఇవాళ ఒకటి ఆంధ్రలో ఒక శుభవార్త ఏంటంటే పోలవరం ఆంధ్రప్రదేశ్ వరం కనుక అక్కడ పనులు మళ్ళీ సందడి మొదలైంది. చంద్రబాబు నాయుడు పర్యటనకు నాలుగు నాలుగైదు రోజుల ముందుగానే మళ్ళీ టిప్పర్లు తిరుగుతున్నాయి, జీవులు కార్లు వచ్చిపోతున్నాయి, పెద్ద ఎత్తున కాంట్రాక్టర్కు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా సమకూరుస్తున్నారు. చంద్రబాబు వచ్చేవరకల్లా మళ్ళీ ఒక మన పోలవరం మళ్ళీ పనుల పురోగతి పెరుగుతుంది అనే ఒక మాట వచ్చింది. దానికి అనుగుణంగానే గత నాలుగైదు రోజుల నుంచి పనులు జరుగుతున్నాయి అక్కడ. అంటే అసలైన పని మొదలు కాలే కానీ ఇవన్నీ నేను చెప్పిన ముందస్తు పనులు జరుగుతున్నాయి. ఈ లెవెల్లో రెండు వేల ఇరవై ఆరుకు టార్గెట్ కుదించడం అంటే వరకు పనులు పూర్తి కావాలి అని నిర్దేశించడం వెనుక ప్రధా ప్రధానమైన రాజకీయ కారణం రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికల బిల్లు రేపే ప్రవేశపెడుతున్నారు పార్లమెంట్లో, అంటే డిసెంబర్ పదిహేడున. మరి అటువంటి అప్పుడు ఈ జమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయి కనుక ఎన్నికలకు ముందే దీపం ఉండగానే చ ఇల్లు చక్కబెట్టుకోవాలి. గతంలో అమరావతి రాజధాని విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ టార్గెట్ పెట్టుకొని చేయకుండా ఇంకో పదేళ్ళు మనదే అధికారం, వచ్చే పది పదేళ్ళు మనమే ఉంటాం, కనీసం రెండోసారి గెలుస్తామనే ఆశతోని ఈ పనులన్నీ రెండోసారి అధికారంలోకి వచ్చినాక చేద్దామని వాయిదా వేసిన చంద్రబాబు నాయుడు ఈ ఉన్నది ఐదేళ్లే, ఇప్పుడు ఐదేళ్లలో మాత్రమే ఉంటాను కనుక తర్వాత సంగతి దేవుడు ఎరుగు, ఈ ఐదేళ్లలో పూర్తి చేయాలని రెండు మొదట్లో రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ పెట్టుకున్న టార్గెట్ను ఇంకా ముందుకు జరిపి ఇంకా వేగవంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి వేగవంతం చేస్తే నాణ్యత లోపిస్తుందా? మరి ఇప్పటిదాకా జరిగిన పునాదులు గతంలోనే మన డ్యామ్ కొట్టుకపోయింది కదా, అందుకని ఇక్కడ ఏమవుతుందంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దాని సమాంతరంగా మళ్ళీ కొత్తగా పునాదులు తీసి గతంలో కంటే లోతైన పునాదులు తీసి చేస్తామనుకుంటున్నాను కనుక అది కాఫర్ డ్యామ్ కానీ రబ్బర్ డ్యామ్ కానీ అది ఎట్లా చేస్తారనే దాని మీదనే నడుస్తుంది చర్చ.
అధికారులకు విషమ పరీక్ష అని నేను అంటున్నాను. రాజకీయ కోణంలో ఆలోచించి నిర్ణయాలు ముందుకు వెనక జరగవచ్చు, లేకపోతే టార్గెట్స్ ముందుకు జరగవచ్చు. కానీ దా అంత వేగంగా అధికారులు స్పందించినా కూడా కొన్ని పనులు అవుతాయా అనేది అనుమానం. ఉదాహరణకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు మామూలు సామాన్య పౌరుడు కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుంది. అటువంటిది ఇంత పెద్ద డ్యాము రేపు భద్రత చూసుకోవాలి, రకరకాలు చూసుకోవాలి. కాళేశ్వరం పక్కనే పక్కన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు వేగిర పడితే ఏమైందో చూశారు. మేడిగడ్డ మన డ్యామ్ కుంగిపోయింది కదా బ్యారేజ్. అట్లా మరి రేపొద్దున కష్టం కదా అనే దాని మీద ఆలోచన చేసి మరి ఇప్పటికైనా తొందరపడకుండా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకునే ప్రయత్నంలో కూడా మరి కొత్తగా అంచనాల ప్రకారం తెచ్చుకుంటారా, ఇది ఎట్లా పూర్తి చేస్తారనేది పెద్దగా ఉన్నది. అట్లాగే ఇవాళ మరొక మార్పు కూడా జరిగింది. అమరావతి రాజధానిని కూడా ఒక టార్గెట్ పెట్టుకొని పూర్తి చేస్తామంటున్నారు. కొత్తగా హైకోర్టు, కొత్తగా మళ్ళీ పూర్తి రాజధానికి సంబంధించిన ఆఫీసులు అవన్నీ కడతామంటున్నారు. అది కూడా ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం చేసుకున్నారు. మంత్రి నారాయణ గారు ఇటు పక్కన పో అమరావతి రాజధాని వైపు తిరిగితే ఇటు పక్కన పోలవరానికేమో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయా అని మాత్రం ప్రజలు ఆశపడుతున్నారు. పోలవరం ఆంధ్రుల వరం కనుక దాన్ని పూర్తి చేస్తే మరి లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది, కొత్తగా ఆయకట్టు వస్తుంది. దాంతోపాటు నదుల అనుసంధానానికి కూడా ఇది మార్గం అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పోలవరంలో ప్రెస్ మీట్లో చెప్పారు. కనుక ఏదైనా సరే ఈ వచ్చే ఐదేళ్లు మనది, కానీ ఐదేళ్ల కంటే ముందే ఈ దీన్ని పూర్తి చేస్తామనే ఆలోచనతో ఉన్నందుకు వారిని అభినందిస్తూ పోలవరం ఎంత వీలైతే అంత తొందరగా పూర్తి చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరమైన సహకారాన్ని బ్లాక్మెయిల్ ద్వారా కాకుండా సహకారంతో తీసుకోవాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.